బయలుదేరుతున్నాడు మంత్రి గారు. వీరేంద్ర బొంగుల పార్టీలు ఎక్కడ
రెండు సెంటర్, ఒకటి చేపూరు, ఒకటి పెరికిట్ సార్. రెండు సెంటర్స్ సార్ ఇక్కడ.
మన
పెరికిట్ పరిధిలో సార్ ఇది. రెండు రెండు సెంటర్లు సార్. ఒకటి ఇదేమో కోర్ట్ సెంటర్ సార్, చేపూరు fine centre sir. మొత్తము అక్కడ
ఇప్పుడు సంతోష్ రేషన్ పెర్కిట్ గంగాదేవి అంటే ఇప్పుడు ఎక్కడ నేను మొత్తం ఇంకోటి ఉందా సంతోష్ రేషన్ మిల్?
మన ఇది ముందు
గంగాదేవి అంటే వాళ్ళది కదా, మన ధీర ధీరజ్ వాళ్ళది.
ఆర్మూర్ ఇది ఇన్ని ఉంది ముందు హనుమాన్
నేను కాలు హైదరాబాద్కి వెళ్తేనే పన్నెండు మంది రైతు సంఘాల వాళ్ళు ఫోన్ చేశారు. మేము రైతుల తరఫున మేము వాళ్ళ కాళ్ళు మొక్కి ప్రజాప్రతినిధులు మీలేక మేము ఆఫీసర్లంగా ముప్పై ఐదు ఏళ్ళు ఉండటానికి ప్రజల కాళ్ళు మొక్కి మేము ఇది చేస్తాము అది చేస్తామని ఓట్లు వేయించుకున్నాం వాళ్ళతో. మేము వాళ్ళకి సమాధానం మేము ఐదేళ్ళు అయితే మళ్ళీ మేము పరీక్ష కోవాలి ప్రజల ముంగట. ఆ రోజు మాకు సమస్యలు వచ్చినప్పుడు ఏం ప్రశ్నించారన్నా ఈరోజు ఓటు పెట్టుకొని ఏ ముఖం పెట్టుకుని వస్తున్నాం అంటారు. ఇప్పుడు సిహెచ్ కొండూరు నుంచి వచ్చింది. మన ప్రాంతంలో ఏమున్నాయి ఇప్పుడు?
Sir sir
మరి అన్ని రకాల సన్నాలు తీసుకుంటారట కదా, ఏమన్నా ఉందా మన దగ్గర?
అట్లా ఏం లేదు సార్, థర్టీ టూ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. థర్టీ త్రీ వెరైటీస్
అంటే కొన్ని లేవు. అంటే నాకు మీరు ఏమైనా చెప్తే ఇప్పుడు మీరు అధిక మంత్రుల ముంగట మీరు మాట్లాడలేరు, మీకు గాబర్ ఎక్కువ ఉంటుంది, మీ పై ఆఫీసర్లు కొన్ని చెప్తారు కొన్ని చెప్పారు. మీరు మాకు దృష్టికి తీసుకొస్తే మంత్రి గారి దృష్టికి మేము తీసుకెళ్తాం ప్రజల రైతుల రెండు వెరైటీలు.
ఈ thirty two varieties fine sir.
సంపూర్ణ రాదు Sir, సంపూర్ణ సార్.
అంటే మనం యాడ్ చేయాలంటే ఎట్లా? కమిటీ ఉంది అట్లా
మండల లెవెల్లో కమిటీ ఉంది, డిస్ట్రిక్ట్ లెవెల్లో కమిటీ ఉంది సార్.
లేకుంటే వచ్చేసాయి అంశం.
సర్టిఫికేట్
ఉమ్.
మన దగ్గర.
ఏం చెప్పుకుంటున్నారు మీరు? రైతులు మీకు ఏం చెప్తున్నారు? మాకు వంద రకాలుగా చెప్తున్నారు. మాకు చెప్ మీరేమైనా చెప్తే మాకు అధికారులుగా మీరు చెప్తే మేము గౌరవనీయ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము, గౌరవనీయ మంత్రి గారు గౌరవనీయ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము.
చిన్న రిక్వెస్ట్ అన్న, మా పెద్ద సొసైటీ ఉంది కదా, మేమే కొనుగోలు చేస్తాం, సబ్సిడీల వరకు ఎరువు సప్లై. ఈ డ్వాక్రా గ్రూపులు చేయబట్టి మాకు ఇబ్బంది అవుతుంది. కొద్దిగా కృషి చేసి కలెక్టర్ గారితో చేసి అందులో రద్దు చేస్తే ఆ లాభాలు
రెండు సెంటర్లు సంఘాలైనాయి
రెండు సెంటర్లు అవుతాయి నిర్మా సెంటర్, సెంటర్.
రెండు సంఘాలు ఆ లాభ మేము ఎరువులు సబ్సిడీలు ఇవ్వాలన్న ఇంట్లో అప్పులలో ఉన్నాము. అదే పైసలు వస్తే రైతులకు వినియోగిస్తాం.
అచ్చా, మనం సంఘం
రిక్వెస్టింగ్
అయితే వీళ్ళు కూడా అలా బంద్ చేయమని అంటలేము.
మొత్తం బంద్ చేయమని, ఇంకా బంద్ చేయమని
మీకు కొద్దిగా అంటే
ఆర్మూర్ మున్సిపాలిటీలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
లేదా నాది
ఇప్పుడు ఆలూరు ఆలూరు రోడ్ ఉన్నది, అక్కడ పెడితే ఆడ కాంటాలు తొందర కావు.
ఆలూరు అంటే అటు మనం
అంకాపూర్ రోడ్, అంకాపూర్ రోడ్ బైపాస్ వీళ్ళని అక్కడ పెడితే వాళ్ళ పరిధిలో
ఆరొకటి ఉందా వీళ్ళ
మేము ఏమంటున్నాం అన్న, క్లియర్గా క్లోజ్ చేసేది మాకు వచ్చిన లాభాలు సొసైటీకే వినియోగించి రైతులకే వినియోగిస్తాం, దాపరికం లేకుండా.
రైతులకు మేలు చేసినట్టయితే ఇటు మాకు హెల్ప్ చేసినట్టు, సొసైటీకి హెల్ప్ చేసినట్టు.
మనం ఏం చేస్తున్నాం, రైతులకు సబ్సిడీ ద్వారా ఇస్తున్నాం. పోయినసారి పద్దెనిమిది లక్షలు
ఇచ్చిన ఐదు వందలు వస్తాయా అన్న?
అట్లా ఏమైనా డాటా ఉందా మీ దగ్గర?
ఇప్పుడు రైస్ మిల్కి ఇచ్చిన ఐదు వందలు అయితే రావు కదా గవర్నమెంట్కి కొట్లాడాలా?
దాని గురించి కొట్లాడాలా కొట్లాడాలి కొట్లాడితే ఏముంటుంది? పోరాడితే వస్తే మూడు వందలు వస్తే నాలుగు వందలు పోయి అసెంబ్లీలో మాట్లాడతాను, అసెంబ్లీలో మాట్లాడతాము, అదొక మంచి ప్రజావేదిక.
అదే మరి అదే. ఇప్పుడు ఇక్కడ చాలు కాకనే రైస్ మిల్కి ఇచ్చుడు అయింది కదా.
అట్లా కాదు, ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళు రిపోర్ట్ అయితే ఎన్ని ఎకరాలు అయిందని అయితే రాసిండు కదా, దాని మీదకి ఎంత క్వాంటిటీ అనేది
అవును.
రైతులు ఏడుస్తున్నారా, దుమ్మెత్తు పోస్తున్నారా?
కూడా చెప్తారు కదా.
అంటే ఇప్పుడు మేము మీడియాలో చూస్తున్నామంటే దుమ్మెత్తి పోస్తున్నారు, ఏడుస్తున్నారు, వడ్ల కన్నీళ్ళు వడ్లీళ్ళు.
ఇక్కడ ఏం లేదు,
కానీ మన ప్రాంతంలో ఏమైనా జరిగిందా?
ఇక్కడ సమస్య ఏం కనబడతలేదు. ఇక్కడ
మీరు నేను ఆఫీసర్ని అడుగుతాను, తర్వాత రాజకీయాలను అడుగుతాను. దగ్గరికి వచ్చి.
Six years.
ఇక్కడనేనా? ట్రాన్స్ఫర్స్ లేవా సార్? సిక్స్ ఇయర్స్ ట్రాన్స్ఫర్స్ లేవా?
ఉన్నాయి సార్.
సిక్స్ ఇయర్స్ నుంచి ఇంకెవరెవరు ఉన్నారు ఇక్కడ?
నేను ఏడు ఇయర్స్.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారండి?
నేను టూ ఇయర్స్.
మీ పేరేంటండి?
హరికృష్ణ.
దీపక్, ఏదో ఒకసారి రాష్ట్ర కలెక్టర్ గారితో మాట్లాడండి. సీనియర్ ఆఫీసర్ ఆర్మూర్ నుంచి ఉంటుంది ఇక్కడ బాగా మీకైతే కష్టం ఇప్పుడు.
కారు కారు అత్తులు అత్తులు.
నేను ఒక బోర్డు ఫోటోను పెట్టుకున్నాను. తల్లిదండ్రి ఆడు తండ్రి కాకుండా పోతుంది. ఆధార్ కార్డులో ఆడు తండ్రి పేరే ఉంటుంది. ఆడు ఏ తండ్రి పేరు పెట్టుకున్నా తండ్రి పేరు అదే ఉంటుంది ఆధార్ కార్డులో. ఈ ఆఫీసర్లు కూడా ఉండదు.
ఇటురా.
అలాగే అంత బలహీనులు అయిపోయినారు. ఇప్పుడు అంటేనేమో ఆఫీసర్లు ఫీల్ అవుతారు.
ఈయనున్న మన దగ్గర
ఇప్పుడు మన దగ్గర ఎంత ఉందండి ఆర్మూర్లో? ఎంత అంటే ఎన్ని ఎకరాలు ప్యాటర్న్?
ఉన్నా ఉన్నా.
సార్, పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు ప్యాడీ సాగైంది సార్.
పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది.
అవును సార్.
అంటే ఆర్మూరు ఎక్కడ?
అందులో ప- ఆర్మూర్ మండల్ సార్, ఈ ఎక్స్క్లూడింగ్ ఆలూరు మండల్.
ఆర్మూర్ మండలా? ఓకే,
ఆలూరు కాకుండా ఓన్లీ ఆర్మూర్ మండల్.
ఆర్మూర్. ఓకే, ఆర్మూర్.
దాంట్లో పదివేల మూడు వందల ఎకరాలు సన్నాలు సాగైంది సార్.
ఓకే,
ఈ మిగతా అన్నీ దొడ్లు సార్. రెండు రెండు వేల sir, three lakhs sixty six thousand quintals వచ్చింది.
ఎంత ప్రొడక్షన్ వచ్చింది? Three lakh sixty six thousand quintals. అంటే ఎంతవరకు ఇప్పుడు మీరు ప్రొక్యూర్మెంట్ చేసుకున్నారు? Three lakh sixty six thousand.
అన్ని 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 సెంటర్లలో ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది sir.
What is the data, present data? ఎంత ఎంతవరకు ఎంత చేసుకున్నారు? మూడు లక్షల అరవై ఆరు వేల క్వింటాల్స్ ఎప్పుడైతే మనకు ప్రొడక్షన్ వచ్చిందో ఆ ప్రొడక్షన్లో మీరు ఎంత చేసుకున్నారో చెప్పండి.
అది సొ అది సొసైటీ వాళ్ళు సొసైటీ వాళ్ళు
మీ సొసైటీ ఉంది. ఇవి అయితే అన్ని మన దగ్గర ఉన్నాయి సార్. ఆర్మూర్ డివిజన్ మొత్తం ఈ సొసైటీ వైజ్ ఉన్నాయి సార్. మొత్తము తొంభై రెండు ఉన్నాయి.
ఇలా కాదమ్మా, ఇప్పుడు నేను ఏమన్నాను చెప్తున్నారు కదా, పన్నెండు వేల ఆరు వందల ఏదైతే మనకు ఎకరాలలో మనం పాడి మనం వడ్లు పండించినామో మన ఆర్మూర్ మండలంలో, సార్ ఏమంటున్నాడు, మూడు లక్షల అరవై ఆరు వేల క్వింటల్స్ మనం ప్రొక్యూర్మెంట్
ఆ, సార్.
తీసుకోవాలి
రావాలి, ప్రొడక్షన్ రావాలి రావాలి అన్నట్లు మీ ఎస్టిమేషన్స్,
ఉమ్.
అవును సార్, అవును.
అంతేనా? అంటే ప్రొక్యూర్మెంట్ ఎంత చేసుకున్నారు ఇప్పటివరకు? మూడు లక్షల అరవై ఆరు వేలలో ఎంత చేసుకున్నారు అది చెప్పండి.
ప్రొక్యూర్మెంట్ ఇరవై మూడు డెబ్బై రెండు ఎన్టీఎస్లో జరిగింది సార్. మొత్తం ఆరు ఆర్మూరు మండల్.
మొత్తం ఇప్పటివరకు మీరు మీరు ప్రొక్యూర్ చేసుకున్నదా? అంటే ఇరవై మూడు
ఇరవై మూడు డెబ్బై రెండు మెట్రిక్ టన్.
మెట్రిక్ టన్ను క్వింటాల్లో
అంటే ఇరవై మూడు వేల డెబ్బై రెండు అంటే టెన్ పర్సెంట్ కూడా కాలేదు.
లేదు సార్, అది మెట్రిక్ టన్ను సార్, నేను చెప్పింది క్వింటాలు.
అంటే అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ అయినట్లు మీరు, అంతే కదా?
అవును సార్,
సుమారు మెట్రిక్ టన్స్ అనుకుంటే మీరు రెండు లక్షల ముప్పై వేలకి వెళ్ళినట్లు.
ఆర్మూర్ మండల్ ఆల్మోస్ట్ అలా అయిపోయినాయి సార్.
అవును
ఒక వన్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే క్లోజ్ కూడా అయిపోయింది.
ఉమ్.
అంటే ఇంక్లూడింగ్ మీరు చెప్పేది పిఎస్సి ప్రైవేట్ది కూడా
ఓన్లీ మా ప్యాక్స్ సార్, ప్యాక్స్
బ్యాక్.
Societies only society.
private Include కాదు కదా?
మా సొసైటీ ప్రైవేట్ది రాదు సార్.
ప్రైవేట్ ప్రైవేట్ కాదు కదా.